అగ్రకులాలు అధికారంలో కొన్ని సంవత్సరాల పాటు కొనసాగుతున్నారు. బీఆర్ఎస్ కూడా అదే రకమైన పరిస్థితి, టీడీపీ కూడా అదే పరిస్థితి. ఇతర రాష్ట్రాల్లో కూడా కొన్ని పత్రికలు అదే రకంగా నడిపించడం ద్వారా అధికారంలోకి వచ్చాయి. కానీ ఇప్పుడు ఏంటిది అని అంటే సోషల్ మీడియా అనేది అదనంగా ఈ మధ్య కాలంలో ఈ పది సంవత్సరాల నుంచి సోషల్ మీడియా చాలా ప్రామినెంట్ గా ముందుకు రావడంతో ఇది సామాన్యుని మీడియా అయిపోయింది ఇప్పుడు. కాబట్టి సామాన్యుడు అంటే ఎవరి చేతుల్లో సెల్ ఫోన్ ఉంటే వాళ్ళ చేతుల్లో టీవీ ఉన్నట్టుగానే వాళ్ళు చూసి వెంటనే వాళ్ళు ఎమ్మటే వేరే వాళ్లకు తనకిష్టం లేకపోతే మెసేజ్ల ద్వారా కానీ లేకపోతే వీడియో తీసి పంపించడం ద్వారా కానీ సామాన్య మానవుడు కూడా ఇప్పుడు తనకిష్టమైన పార్టీకి అనుకూలంగా, ఇష్టం లేని పార్టీకి వ్యతిరేకంగా వీడియోలు చేసి పెడుతున్నారు. అంటే ఏంది, సోషల్ మీడియా అనేది ఇప్పుడు సామాన్య మానవునికి వచ్చేసింది. ఇప్పుడు ఇటువరకు ఇది ఇటువరకేమో ధనికుల చేతుల్లో ఉన్నటువంటి మీడియా ఇప్పుడు ఈ సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్ రావటం వల్ల సామాన్యులు కూడా దీన్ని యూటిలైజ్ చేసుకొని తన భావాలను తెలియజేసే పరిస్థితి ఏర్పడ్డది. అందుకనే నేపాల్లో సామాన్యమైనటువంటి యువత కూడా, మధ్యతరగతి ప్రజానీకం కూడా తిరుగుబాటు చేసి ఆ ప్రభుత్వాన్నే కూల్చివేసి రోడ్డు మీదకి వచ్చి లక్షలాదిగా రోడ్డు మీదకి వచ్చి కూల్చేశారు అని అంటే అది సోషల్ మీడియానే. కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి ఏంటంటే మోడీ కూడా బీజేపీ అధికారంలోకి మోడీ ద్వారా మోడీ ప్రధానమంత్రి కావటానికి సోషల్ మీడియాను పకడ్బందీగా ఉపయోగించుకున్నాడు అనేది బాగా వినికిడి ఉండేది. సోషల్ మీడియా కేజ్రీవాల్ కూడా సోషల్ మీడియా ద్వారా అసలు బహిరంగ సభ పెట్టేది సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తే లక్ష మంది ఢిల్లీలో సోషల్ మీడియా ద్వారానే బహిరంగ సభ జరిగింది. సోషల్ మీడియా ద్వారానే తలా వెయ్యి రూపాయలు వేసేస్తే కేజ్రీవాల్ పార్టీలోకి అసలు రెండు మూడు నాలుగు వందల కోట్లు వచ్చి జమ అయిపోయాయి సోషల్ మీడియాలో ఇచ్చిన పిలుపు ద్వారానే. కాబట్టి ఇప్పుడు నేపాల్లో ప్రభుత్వాన్నే తిరుగుబాటు చేసి ప్రభుత్వాన్నే కూల్చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియా ఇప్పుడు సామాన్యుని యొక్క ఆయుధంగా మారిపోయింది. ఇప్పుడు దీన్ని